వాళ్ళక్క బిర్యానీ ఎలా చేయాలి? ఓమో, ఎవరమ్మా నిన్ను అడిగిందా? వాళ్ళకి అసలు బుద్ధే లేదు. అబ్బబ్బబ్బబ్బా, నన్ను అడగలేదండి బాబు, నేనే మా అక్కని అడిగినాను. ఇవాళ మా వారు హోటల్కి వెళ్దామా అని అడిగారు. అక్కడ తినే బిర్యానీ ఏదో నువ్వు వంద రూపాయలు పెట్టి చికెన్ తెస్తే ఇంట్లోనే చేసి పెడతాను అని చెప్పాను. ఎప్పుడూ చేసేలా కాకుండా కూసంత డిఫరెంట్గా ఉండాలని వెంటనే మా అక్క ఫోన్ కొట్టేసి కుక్కర్లో బిర్యానీ చేయాలి, ఒక గ్లాస్కి ఎన్ని గ్లాసులు నీళ్లు పోయాలి అని అడిగాను అనమాట. రెండు గ్లాసులు నీళ్లు పోయమ్మా అని చెప్పింది. ఇంకా వెంటనే చికెన్లో పెరుగు, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసి బిర్యానీ దినుసులన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుని ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ కూడా యాడ్ చేసుకుని చికెన్ కుక్ అయిన తర్వాత బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్గా ఇక్కడే నాకు ఒక డౌట్ వచ్చిందండి. నేను కుక్కర్లో అని చెప్పాను కానీ రైస్ కుక్కర్లోనో పప్పు కుక్కర్లోనో చెప్పలేదు కదా అని చెప్పి మళ్ళీ వెంటనే ఫోన్ కొట్టాను. మా తల్లి, ఆ విషయం ముందు కదా చెప్పాలి, పోనీలే ఇప్పటికన్నా గుర్తొచ్చి అడిగినావు, ఒక గ్లాస్ ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోయి. ఇంకా నయం, బిర్యానీ కాస్త పప్పు పొంగలైన తర్వాత గుర్తు రావాల్సింది, కూసంత ముందే గుర్తొచ్చి మంచి పని చేసిందిలే అని చెప్పి నవ్వి ఫోన్ పెట్టేసింది. కానీ బిర్యానీ మాత్రం టేస్ట్ సూపర్ అంటే సూపర్ వచ్చిందండి.